దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎలా చేస్తాడా అని చెప్పి ఆలోచిస్తున్నావా? ఒక రాత్రి సముద్రం మధ్యలో గాలి గట్టిగా వస్తుంది. అలలు పడవను ఎగరేస్తున్నాయి. ఆ పడవలో యేసుక్రీస్తు శిష్యులు ఉన్నారు. వారంతా భయంతో వణికిపోతున్నారు. అప్పుడు దూరంగా నీటి మీద ఎవరో వస్తున్నట్టు కనిపిస్తుంది. గాలి వీస్తుంది, అలలు ఉప్పొంగుతున్నాయి. అయినా ఆ వ్యక్తి నీళ్ల మీద నడుచుకుంటూ వస్తూనే ఉన్నాడు. శిష్యులందరూ భయంతో వణికిపోతున్నారు. ఎందుకంటే వారు సముద్రపు మధ్యలో ఉన్నారు. ఒక పక్క అలలు వీస్తున్నాయి, ఒక పక్క గాలి వీస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో సముద్రం మీద నుంచి వచ్చే వ్యక్తి ఎవరా అని భయపడిపోతున్నారు. భయంతో వారంతా అరవసాగారు. ఇది ఒకవేళ దెయ్యమో ఏమో, భూతమో ఏమో అనుకుంటూ భయపడుతున్నారు. అప్పుడు ఆ వ్యక్తి మెల్లగా అన్నాడు, భయపడమాకండి, నేనే. అది యేసుక్రీస్తు. ఆ మాట విన్న పేతురు కొంచెం ధైర్యం తెచ్చుకున్నాడు. ప్రభువా, నీవే అయితే నీ దగ్గరకు నేను నీటి మీద నడవటానికి నాకు అవకాశం ఇస్తావా అని ఆయన అడిగాడు. యేసు స్నేహపూర్వకంగా నవ్వి, రా పేతురు, నడువు, నేను ఇక్కడే ఉంటాను, నీతోనే ఉంటాను రా అన్నాడు. పేతురు పడవలోంచి బయటికి దిగాడు. సముద్రం మీద అడుగు పెట్టాలనుకుంటూ పెట్టాడు. అలలు గట్టిగా వీస్తున్నాయి. అయినా సరే యేసుక్రీస్తుని చూస్తూ ఒక అడుగు వేశాడు. అంతే, అతను మునిగిపోలేదు. మరొక అడుగు వేశాడు, మునిగిపోలేదు. ఇక సంతోషంతో నడుచుకుంటూ సముద్రం మీద యేసుక్రీస్తు దగ్గరకు వస్తున్నాడు. గాలి గట్టిగా వీచింది. ఒక్కసారి అలలు ఎగిసి పడ్డాయి. పేతురు ఒక్కసారిగా అలలను, గాలిని, నడి సముద్రాన్ని చూసి భయపడిపోయాడు. అతను మునిగిపోతున్నాడు. ఆ భయంతో అతను నడి సముద్రంలో మునిగిపోతూ ప్రభువా నన్ను రక్షించని గట్టిగా అరిచాడు. అప్పుడు యేసు వెంటనే తన చేయి చాపి అతన్ని పట్టుకున్నాడు. అప్పుడు యేసు ఏమన్నాడంటే, ఓ చిన్న విశ్వాసం ఉన్నవాడా, ఎందుకు అనుమానపడుతున్నావు? నేను నీతోనే ఉన్నాను కదా అని అన్నాడు. పేతురు లేచి నిలబడ్డాడు. యేసుక్రీస్తును మళ్ళీ చూసి మునిగిపోబోతున్న అతను యేసుక్రీస్తు చెయ్యి పట్టుకుని మళ్ళీ నిలబడ్డాడు. యేసుక్రీస్తు అతన్ని ఎత్తుకొని మళ్ళీ పడవలోకి తీసుకువెళ్ళాడు. అప్పుడు గాలి ఆగిపోయింది, సముద్రం ప్రశాంతమైంది. అందరూ మోకాళ్ళ మీద పడిపోయి అన్నారు, నీవు నిజంగా దేవుడి కుమారుడవి. చూడు స్నేహితుడా, పేతురు మునిగిపోతున్నప్పుడు యేసు అతన్ని వదిలిపెట్టలేదు. నీ జీవితంలో కూడా ఒకవేళ అలలు, గాలి అనే ఇబ్బందులు, సమస్యలు ఒకవేళ నిన్ను చుట్టుముట్టి ఉన్నా సరే దేవుడు నిన్ను వదిలిపెడతానికి ఇష్టపడటం లేదు. నీకు సహాయం చేయాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. నువ్వు భయంతో అరిచినా సరే ప్రభువా నన్ను రక్షించు అని అంటే ఆయన నీ చేతిని పట్టుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు సహాయం చేయటానికి ఆయన రెడీగా ఉన్నాడు. దేవుడు అలాగే నీకు సహాయం చేస్తాడు. నీ భయాన్ని శాంతిగా మార్చేస్తాడు. ఆ తుఫాన్ని అద్భుతంగా మార్చేస్తాడు. నీ విశ్వాసం చిన్నదే అయినా సరే దేవుని చేయి మాత్రం పెద్దదే. భయపడమాక, నీకు ఆయన సహాయం చేయబోతున్నాడు. జీవితంలో ఎప్పుడైనా నీకు తుఫాన్ వచ్చినప్పుడు భయపడొద్దు.
యేసయ్య నీతోనే ఉన్నాడని నమ్ము. ఆయన చెయ్యి వదిలిపెట్టద్దు. ఆయన నీ చెయ్యి వదిలిపెట్టడు. నీకు కష్టం రాగానే పట్టుకోవడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు. నీవు మాత్రం ఆయన్ని మాత్రమే చూస్తూ ముందుకు సాగు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.